Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు గోధుమ రవ్వతో ఆవిరి వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకున్నాను, అది మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. తర్వాత అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఏ గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా కొరవ కూడా వాటర్ వేసేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ వేసాను. వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం చిక్కగా అనిపించింది నాకు, అందుకే ఒక 2-3 టీ స్పూన్స్ వాటర్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, జీరా వేసుకోవాలి. జీరా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇది బాగా చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఇది మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉన్న అవసరం లేదు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని స్టాండ్ కానీ ఏదైనా ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. తర్వాత ఇలాంటి స్టీల్ ప్లేట్స్ ఉంటాయి కదా, తీసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఈ బ్యాటర్ని ఈ ప్లేట్లో వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు. బ్యాటర్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్రతిసారి ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ టైం ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుంది. ఇక్కడ వాటర్ వేడెక్కిన తర్వాత ఈ ప్లేట్స్ పెట్టేసుకొని ఒక 1 మినిట్ ఆవిరితో ఉడికించుకోవాలి. ఇవి మనకి బాగా ఉడికితేనే ఈజీగా వచ్చేస్తాయి, ఉడకలేదంటే అంటుకుపోతాయి, ఈజీగా రావన్నమాట. మనకి పైన తెల్లగా అనిపిస్తే ఇంకా ఉడకలేదని అర్థం. ఉడికిందనుకోండి ఈ విధంగా ఉంటుంది కలరు. ఇది కొంచెం చల్లారిన తర్వాత నైఫ్తో ఈ విధంగా సైడ్స్ లూజ్ చేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. అదేవిధంగా అన్నిటినీ కొంచెం చల్లారిన తర్వాత తీసుకోవాలి. మీకు ఇది బాగా కుక్ అయిందంటే ఈజీగా వచ్చేస్తాయి, కుక్ అవ్వలేదంటే ఈజీగా రావన్నమాట, అది అర్థం మనకి. ఒక ప్లాస్టిక్ షీట్ పెట్టుకొని వీటిని షీట్ పైన పెట్టేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకుని డ్రై అయిపోతాయి. నేను ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ ఎండలో పెట్టాను. చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. ఇట్లా గోధుమ రవ్వతో కూడా ఇట్లా వడియాలు పెట్టుకోవచ్చు. నేను కొంచెం డ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఎండలో పెట్టేసాను. బాగా ఎండిపోయాయి. చూసారా, ఎండిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అనేది మరి ఎక్కువ వేడిగా ఉండకూడదు, తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. పెద్ద ప్లేట్లో పెట్టుకున్నామంటే పెద్ద సైజులో వస్తాయి, చిన్న ప్లేట్లో పెట్టుకున్నామంటే చిన్న సైజులో వస్తాయి అన్నమాట. చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చాయో. మీరు కూడా ఎప్పుడు చేసుకునే రొటీన్ వడియాలు కాకుండా ఈ విధంగా గోధుమ రవ్వతో కూడా వడియాలు చేసుకోండి. చాలా వెరైటీగా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.